ఈ క్రిస్టియన్స్ సంబంధించి ఏ ప్రోగ్రాం ఉన్నా నన్ను పిలవండి, నేను కూడా పాలు పంచుకుంటా. నాకు వీలుంటే ఖచ్చితంగా వస్తాను. ఇలా కలిసినందువలన మీకు కూడా ఒక అధికారితో ఎలా ఉండాలి, ఆ భయము సిగ్గు అనేది పోతుంది. మీరు కూడా ఓపెన్గా నాతో కలిసి మీ ఇబ్బందులు బాధలు చెప్పుకోవడానికి ఒక చక్కటి అవకాశం. అందుకు మీ అందరికీ చెప్తున్నా. అలాగే ఆడపిల్లలు ఉన్నారు చాలామంది, వీళ్ళకు సంబంధించి కూడా అక్కడ కోర్సెస్ ఉన్నాయి. కోర్స్ అవుతూనే జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంది. ప్రతి కుటుంబంలో ఆడపిల్ల కూడా ఒక సంపాదన పరురాలైతే ఆ తండ్రికి చాలా బలం, అంతేనా? ఊరికే చదువుకొని సర్టిఫికేట్లు పెట్టుకొని ఇంట్లో ఉంటే బరువు కదా. ఈ విధంగా ఈ దారిలో పోతే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన పాస్టర్స్ కానీ దైవజనులు కానీ నా నంబర్ తీసుకోండి. ఏ విషయంలో నా అవసరమైనా నా సలహా కావాలన్నా తీసుకోండి, నా నంబర్ నోట్ చేసుకోండి. నైన్ వన్ ఎందుకు అట్లా nine one eight two five sound వినిపిస్తుందా లాస్ట్ వరకు? Nine one eight two five nine four six eight five. మళ్ళీ ఒక్కసారి చెప్తాను, nine one eight two five nine four six eight five, Mahaboob Basha D S P అని పెట్టుకోండి. రాకపోతే వచ్చిన పిల్లలతో దాన్ని ఫీడ్ చేసుకోండి. ఇంకా ఈ మధ్యలో ఒక టూ మంత్స్ నుంచి ఓల్డ్ టౌన్లో ముస్లిమ్స్ అజ్వా సొసైటీ అని యువకులు దాన్ని స్థాపించుకొని ప్రతి శనివారం రాత్రిపూట ఒక్క మసీదు తీసుకొని దాన్ని పూర్తిగా క్లీన్ చేసి అప్పచెప్తున్నారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం కూడా ఒక సొసైటీ కానీ లేదా ఏదో ఒకటి గ్రూప్ కానీ తయారు చేసుకుని ఒక చర్చ్, అది శుక్రవారం పెట్టుకుంటారా మీ ఇష్టం, ఎటువంటి లాభాపేక్ష లేదు. ఆ గ్రూప్ వెళ్తుంది, అంత సామాన్ బయటికి తీస్తుంది, క్లీన్ చేసి బాత్రూమ్లతో సహా క్లీన్ చేసి వాళ్ళకి అప్పచెప్పి వస్తుంది. మీరు పాస్టర్స్ ఒక్కడికి కష్టం కదా, ఆయన సంసారం ఇల్లు ఇది అది చూసుకోవడంలోనే టైం సరిపోదు. ఎలాగైతే ముస్లిమ్స్లో మౌజన్ అని ఉంటారు, ఇమాం మౌజన్ అంటే ఇక్కడ ప్రార్థన చేస్తాడు, అక్కడ అలాగే ప్రార్థన చేయిస్తాడు. అతనికి సపోర్ట్గా అలాగా ప్రతి మసీదు చేస్తున్నారు. మనం కూడా ప్రతి మసీదు చర్చ్, తర్వాత బరియల్ గ్రౌండ్ క్లీనింగ్. మీరు ఆలోచించండి, తర్వాత చర్చిలో కూర్చొని చర్చించుకోండి. అంటే ఇక్కడ జరిగే విషయం నేను కూడా అటెండ్ అయినాను కాబట్టి మూడు నాలుగు మసీదులకు అటెండ్ అయ్యి వాళ్ళకు ప్రోత్సహించాను, ఆ పిల్లలకు సన్మానించే వాళ్ళ లీడర్కి మంచి పని చేస్తున్నారు. అలాగే మనం కూడా ఆ విధంగా ప్లాన్ చేసుకొని ఈ నెలలో కానీ మంచి పనికి ఆలస్యం ఏముంది, కష్టమే కదా, శారీరక కష్టమే. దానికి కావాల్సిన పెనాయిలు, చీపుర్లు అవి ఏం కావాలో నేను ఇస్తాను మీకు. ఆ గ్రూప్కి మీరు స్టార్ట్ చేయండి. ఎవరు దీన్ని లీడ్ చేస్తారు? ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు లీడర్గా తయారవుతారు? ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ అర్థమైందా? ఇక్కడికి వచ్చిన యూత్లో ఎవరు దాన్ని లీడర్గా లీడ్ చేస్తారు? అర్థమైతే ఈ పాటికి మీకు జవాబు వచ్చేస్తుంది. నేను చెప్పింది అర్థం కాలేదు అనుకుంటున్నా. ఈయన లీడ్ చేస్తాడా? ఏం పేరు? లేవండి.
దావీదు సార్ నేను ఈ ఊంచాల ప్రాంతంలో ఉంటా సార్.
దావీద్. ఎక్కడన్నా ఉన్నాం, నో ప్రాబ్లం. కర్నూలులో అయితే ఉంటాం, కర్నూలు జిల్లాలో. దావీదు చూడండి, ఈయన నంబర్ నోట్ చేసుకోండి. నంబర్ చెప్పండి మీది.
Nine three nine three
nine three
eight one.
ఇక్కడికి రండి. మీ పేరు, ఊరు
అందరికి క్రీస్తు పేరట వందనములు తెలియజేస్తున్నాను పిల్లారా. నిజంగా ఎన్నో చర్చిలు బూజు పట్టి రంగులు పోయి పొక్కులు కింద పడి ఎన్నో సంఘాలు నేను చూశాను. నిజంగా అలాంటి సంఘాలు మీకు తెలిసినట్లయితే నా నెంబర్ తీసుకోండి. ఏ గ్రామంలో ఉన్నా సరే మేము అక్కడ ఒక టీమ్గా వెళ్ళి అక్కడ మొత్తం క్లీన్ చేసి సార్ చెప్పినట్టు చేస్తామండి. నా నెంబర్ తీసుకోండి, నైన్ త్రీ
తెలుగులో చెప్పనా?
తొమ్మిది మూడు ఎనిమిది ఒకటి రెండు ఐదు సున్నా రెండు రెండు ఐదు అండి పిల్లరా.
మళ్ళీ ఒకసారి స్లో స్లో.
మరొకసారి తొమ్మిది మూడు ఎనిమిది ఒకటి రెండు ఐదు సున్నా రెండు రెండు ఐదు అండి ప్రియులారా, ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఎక్కడైనా సరే మన కర్నూలు అయితేనేమి, ఇతర గ్రామంలో అయితేనేమి, చర్చీలు రంగులు పోయి బాత్రూములు పాకర పట్టి ఇలా గలీజుగా ఉన్నట్టయితే పలానా చోట పలానా చర్చిలో ఇలాగ ఉందని మీరు ఇంప్రెషన్ ఇస్తే సార్ చెప్పినట్టు సార్ సంప్రదించి మేము సహాయం పొందుకొని చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీకు అందరికి మనవి చేస్తూ వందనములు తెలియజేస్తాం.
Thank you. ఒకసారి అందరూ దావీద్కి క్లాప్స్ కొట్టండి గట్టిగా. అంత మంచిగా ముందుకు వచ్చి నెంబర్ ఇచ్చి ఇంతేనా? చాలా సంతోషం. అలాగే ప్రతి చర్చిలో స్థలం ఉన్న చోట ఇక్కడ నుంచి మొక్కలు కూడా నాటుతాం మనం. మొక్కలు మీకు కావాల్సిన మొక్కలు నీడకి సంబంధించి నేను అందిస్తా. లేదంటే ఇక్కడ కొన్ని స్టాక్ పెడతాం, ఈ నుంచి తీసుకోపోండి. పాస్టర్ గారికి పని ఎక్కువ అవుతుంది రేపటి నుంచి. పర్లేదా? తట్టుకుంటారా? గట్టిగా చెప్పండి రండి. పర్లేదు సార్, నేను తట్టుకుంటాను.
పర్వాలేదు, నేను సపోర్ట్ చేస్తాను.
ఓకే, పాస్టర్ గారికి కూడా ఒక్కసారి వెరీ గుడ్. ఇది ఎందుకు మీకు ఎంకరేజ్ చేస్తున్నానంటే, మనం కోటీశ్వరులం కాదు. కోటీశ్వరులు ఉన్నారా దీంట్లో? తెలియకుండా ఎవరన్నా కాదు. మనం ఇంకా శారీరక శ్రమని, ఏంటిది, తెలివితేటల్ని, అలా సహాయ సహకారాలు అందించే వాళ్ళని జమ చేసుకొని జత చేసుకొని ముందుకెళ్తా ఉండాలి. ఆటోమేటిక్గా డెవలప్మెంట్ వస్తుంది. మన పిల్లల ద్వారా దేవుడు ఖచ్చితంగా మన మీద ఆశీర్వాదాలు ఉంచుతాడు ఈ పనులు చేసుకుంటా పోతే. అలాగే నేను ప్రతి పని ఈ ఈ మతం ఆ మతం అది ఇది కాకుండా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మంచిగా మంచి జరుగుతుందంటే చేస్తూ ఉంటాను. అలాగే మీకు కూడా కొన్ని విషయాలు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా దాని మీద మీరు కూడా మీ మైండ్ని ఉపయోగించి ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో డిస్కస్ చేయండి. అలాగే ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను ఇన్వైట్ చేసినందుకు చర్చి పాస్టర్ గారికి, మెంబర్స్ గారికి, ఫాతిమా గారికి, మాధవి గారికి, మిగతా సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఎవరైనా అంటే డిఎస్పి గారు, మామూలు కానిస్టేబుల్ కూడా కాదు, ఆ, కానిస్టేబుల్ కూడా కాదు కదా, డిఎస్పి గారు. కానీ ఎలా కలిసిపోతాడు అంటే దేవుని పిల్లలారా, నిజంగా ఇలా మనకు లేక సమాజానికి దేవుని పిల్లలకు ఎంతో దీవెనకరము అని జ్ఞాపకం చేస్తూ సారును బట్టి దేవుని స్తుతిస్తూ మరొకసారి మనందరం కూడా మన కరతల ధ్వనులతో ఆయనకు మరొకసారి శుభాలు తెలియజేద్దాం. దేవుడు సారుని, సారు కుటుంబాన్ని, ఆయన చేస్తూ ఉన్నటువంటి మరి యొక్క అధికారాన్ని దీ- ఇంకా దీవించి ఆయనను ఇంకా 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 ఉన్నతమైనటువంటి పదవుల చేత దేవుడు ఆశీర్వదించాలి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అంత మాత్రమే కాకుండా ఇలాంటి మన క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ సమాజాలకు, క్రైస్తవ కుటుంబాలకు అంత మాత్రమే కాకుండా ఇక ఆ, దేశంలో ఉన్న, ఇప్పుడే చెప్పాడు సార్, అందుకే ఆయనకు కులము లేదు, మతము లేదు కూడా. ఆ, కులము లేదు, మతము లేదు. ఆ, మనిషి అంటే చాలు. సమాజంలో మనిషి అనేది మాత్రమే చక్కగా గుర్తించే ఒక గొప్ప మనసు ఉన్నటువంటి సార్ను బట్టి మరొకసారి దేవుని స్తుతిస్తూ, మరి ఇప్పటికే చాలా సమయము దేవుని సన్నిధిలో మనం హెచ్చించి ఉంటూ ఉన్నాం. క్లుప్తంగా అనగా ఇరవై ఐదు లేక ముప్పై నిమిషాలు మించకుండా ఈ గొప్ప ధన్యతను బట్టి, ఈ మంచి సమయమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాను. దేవుని సంగమా, ఈ ముప్పై సంఘ వార్షిక పండుగలలో రెండవ దినాన మనం దేవుని సన్నిధిలో ఉండి ఉంటూ ఉన్నాం. మరి నిన్నటి రెండు సెక్షన్స్ లో కూడా దైవజనుడు ఏర్పాటు చేయబడినటువంటి దైవజనుడు రెవరెండ్ డాక్టర్ జార్జ్ సంబత్ని గారు మన మధ్యలో ఉండి దేవుని వాక్యాన్ని పంచుకుని ఉంటూ ఉన్నాడు. మరి రాత్రికాలము లేక రాత్రికాల సమయంలో ఎంతమంది ఈ కూడికలో పాల్గొ